నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది HYUNDAI Creta one point six S X optional vehicle sir. ఇది రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. డీజిల్ బండి. బండికి మైనస్ అంటే ఆ ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా థర్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. స్టెప్నీ కూడా థర్టీ పర్సెంట్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది సార్. బండికి సంబంధం ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా వచ్చింది సార్. టోటల్ అంటే టోటల్ బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ టైర్లు మాత్రం థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏం లేవు సార్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు మాత్రం కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. ఇగో సీటు కూడా అడ్జస్ట్మెంట్ బటనే ఉంటుంది. సన్ రూఫ్ వెహికల్ ఇది, సన్ రూఫ్ వచ్చింది. Six air bag vehicle sir ఇది. సెవెన్ గేర్ బాక్స్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. క్రూజ్ కంట్రోల్ కూడా వచ్చింది. ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందల పదిహేను కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఒరిజినలే ఉంది సార్. రీడింగ్ కూడా ఒరిజినలే. మీరు ఏమైనా కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా కస్టమర్ ఇస్తా అంటున్నాడు. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. దాదాపు ఎవరైనా లోన్కైనా కూడా సిక్స్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. మిగతా అమౌంట్ మాత్రం కంపల్సరీ పే చేయాలి. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఒకటి టైర్లు మైనస్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినలే ఉంది. Hyundai Creta one point six S X optional sir ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి. రివర్స్ కెమెరా కూడా ఉంది. డిక్కీ కూడా ఒరిజినలే. స్టెప్నీ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏం లేదు సార్. ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. డీజిల్ బండి సార్. లీటర్కి అయితే పదిహేను నుంచి పదిహేడు వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. Alloy wheels, push button start start six air bag, cruise control వచ్చింది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలే, ఏం డ్యామేజ్ కూడా లేదు. టోటల్ ఒరిజినల్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ కంపల్సరీ కట్టుకోవాలి. సిక్స్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వస్తుంది.
రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ ఉంది అమరన్ కంపెనీది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది HYUNDAI Creta one point six S X optional vehicle sir. ఇది రెండు వేల పద్దెనిమిది పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఒకటో నెల రెండు వేల పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. సన్ రూఫ్ వెహికల్ సార్ ఇది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఉంటాయి. టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక లక్ష నలభై రెండు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి. లేదా nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి సార్. Thank you.